ఈ పెద్ద శ్రీనివాసులు గారు నెల్లూరులో ముత్యాలపాలెంలో నివాసం ఉంటూ ఒక 5 నెలల క్రితం వాళ్ళ సతీమణి లక్ష్మి గారు కాలం చేశారు. ఆయన ఒక్కడే ఒకే ఇంట్లో బందీగా పారిపోయి కాలకృత్యాలు కూడా దరిదాపులో అక్కడే చేసుకుంటూ ఉండగా ఆయన్ని ఒక దగ్గరికి ఒక ఆశ్రమానికి చేరిస్తే బాగుంటుందని చెప్పి ఎంతో ఉన్నతమైన ఆశయంతో పెట్టిన విశాలాక్షి ఆశ్రమం కోసూరు రత్నం గారికి ఈరోజు అప్పగించడం జరిగింది. ఈరోజు ఆయన ఈ పరిస్థితిలో ఉన్నాడు అని తెలిసిన తర్వాత పెద్దలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి తెలిపితే ఆయన తీసుకెళ్లి జాయిన్ చేయండి, మేము ఉన్నాము, ఎటువంటి ఇబ్బంది వచ్చినా మేము ఉన్నామని చెప్పి మాకు ఆయన భరోసా ఇవ్వడం జరిగింది. ఈరోజు అక్కడ రామలింగపురం నుంచి ఆయన ఇంటి నుంచి తీసుకొచ్చి ఈ విశాలాక్షి వృద్ధాశ్రమంలో పెద్దలు కోసూరు రత్నం గారికి అప్పగించడం జరిగింది. ఈ రోజు నుంచి కూడా నేస్తం ఫౌండేషన్ విశాలాక్షి వృద్ధాశ్రమం ఈయన బాధ్యతను తీసుకుంటుంది. దీనికి వెన్నుదన్నుగా కోటంరెడ్డి బ్రదర్స్ మాకు ప్రతి దానికి, ప్రతి మంచి పనికి కూడా వాళ్ళు వెన్నుదన్నుగా నిలుస్తారు.
నా పేరు కోసూరు రత్నం, విశాలాక్షి వృద్ధాశ్రమం. గత 21 సంవత్సరంగా ఆశ్రమాన్ని కొనసాగిస్తున్నాను. ఎంతోమంది పెద్దలను చేరదీసి ఈరోజు గొలగమూడి గ్రామంలో ఉంటున్నాము. ప్రస్తుతానికి మా దగ్గర 120 మంది వృద్ధులున్నారు. రకరకాల వారు ఉన్నారు. కాళ్ళు లేని వాళ్ళు, కళ్ళు లేని వాళ్ళు, మెంటల్ రిటార్డెడ్, మంచంలో ఉండేవాళ్ళు అందరూ ఉన్నారు. అందరినీ చూసుకుంటూ ఎంతో సంతోషంగా ఉన్నాము. ఈరోజు నేస్తం ఫౌండేషన్ సునీల్ గారు, ప్రవీణ్ గారు, ఒక పెద్ద ఆయన శ్రీనివాస్ గారిని అనాథ ఉన్నారు, అన్న తీసుకొస్తామని చెప్పేసి మధ్యాహ్నం ఫోన్ చేయడం జరిగింది. కాబట్టి అలానే తీసుకెళ్తే తీసుకురండి అమ్మా, నేనున్నా చూసుకుంటానని చెప్పడం జరిగింది. సో ఈ సమయంలో వచ్చారు. ఈ పెద్ద ఆయన శ్రీనివాస్ గారిని నాకు అప్పచెప్పారు. కాబట్టి ఈ రోజు నుంచి ఈ సంరక్షణ నేను చూసుకుంటానని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. Thank you.